కందికాయపల్లె టీంలో వారు స్టేజ్ మీద కోరుచున్నాం.
ప్రొద్దుటూరు ఉత్తమ గాయకుడు.
ఉత్తమ గాయకుడు ప్రొద్దుటూరు మురళి గారు.
ఉత్తమ గాయకుడు ప్రొద్దుటూరు మురళి గారు, కందికాయపల్లె భజన.
ఉత్తమ గాయకుడికి బహుమతి అందజేసిన దాత గూడెంపాటి వెంకట్రాముడు గారు స్టేజి పైకి రావాలి. గూడెంపాటి వెంకటేశ్వర్లు గారు, వెంకట్రాముడు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మీ చేతుల మీదుగా మురళి గారికి అందజేయాల్సిందిగా కోరుచున్నాం. స్వామి, దాతలకు కూడా సన్మానాలు ఉన్నాయా? ఉత్తమ గాయకునిగా ప్రొద్దుటూరు మురళి గారు ఎంపికయ్యారు. ఉత్తమ గాయకునికి బహుమతి అందజేసిన దాత గూడెంపాటి వెంకటరమణ గారికి సన్మాన కార్యక్రమం చేస్తారు కమిటీ వాళ్ళు. ఎందుకంటే ముందు బహుమతి దాతలను మనం గౌరవించాలి. మునుముందు మన గ్రామంలో భజన పోటీలు ఏర్పాటు కావాలి అంటే వారు ముందుకు వస్తేనే కాబట్టి ఈ కార్యక్రమం జరిగేది. అందుకనే వాళ్ళని ముందుగా మనం సన్మానం చేసుకుందాం. కమిటీ వారి చేతుల మీదుగా గుర్రంపాటి వెంకటరమణ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్న సర్పంచ్ గారిని, మన ముక్కెళ్ళ గ్రామ సర్పంచ్ అయినటువంటి వారిని సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. 500. చిత్తూరు మురళి గారికి. అయ్యా, మీరు ఫోన్‌పే. కొన్ని గ్రామాల్లో ఇలా జరిగినాయి.
ఓ, సాక్ష్యం
సిఆర్పల్లె గ్రామంలో 4000 రూపాయలు ఒకరికి వచ్చింది. అది ఎవరికి ఇచ్చారో అర్థం కాలే.
సాక్ష్యం ఉందిలే బయట.
ఓకే, ధన్యవాదాలు. అలాగే ఉత్తమ తబలిస్ట్ దాత చెప్పండి సార్. ఉత్తమ మైక్ తీసేస్తాను. ఉత్తమ తబలిస్టు దాత సూరాపురం మల్లికార్జున గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మల్లికార్జున గారు. సూరాపురం మల్లికార్జున గారు స్టేజ్ పైకి రావాలి. మిమ్మలను మన గ్రామ సర్పంచ్ సన్మానిస్తారు, శాలువాతో సన్మానిస్తారు. ఉత్తమ తబలిస్టుగా గుర్రంపాడు ధనంజయ గారు ఎంపికయ్యారు. ధనంజయ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉత్తమ తబలిస్టుగా గుర్రంపాడు ధనంజయ గారు.
దాతకు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. సూరాపురం మల్లికార్జున గారు. మల్లికార్జున. ఓకే. ఉత్తమ హార్మోనిస్ట్, ఉత్తమ హార్మోనిస్ట్ దాత గూడెంపాటి వెంకటరాముడు గారు. ఇదేనా? అరవ మనోజ్ గారు, అరవ మనోజ్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం వారిని. వారికి ఉత్తమ హార్మోనిస్టు భార్గవాచారి గారు, చట్నేపల్లి సన్మానం. ఉత్తమ హార్మోనిస్ట్కి దాతకు సన్మానం. ఓకే. మూడు బృందాలు ప్రైజ్ రాని బృందాలు ఉన్నాయి. వాటి మార్కులు చెప్తాను. శివమారుతి భజన మండలి పుచ్చకాయలమాడ వారికి 104.5 మార్కులు రావడం జరిగింది. శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి భజన మండలి పెదవుల వారికి 108 మార్కులు, శ్రీరామ భజన మండలి వారికి చిదిపిరాల తినే వారికి 111 మార్కులు రావడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా ప్రైజులు అందలేదు. 10వ బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి కోటకొండ వారికి 111.5 మార్కులతో 1000 రూపాయలు గెలుపొందారు. కోటకొండ వారి స్టేజ్ పై రావాల్సిందిగా కోరుతున్నాం. దాత, 10వ బహుమతి దాత సారాయి సూరన్న మనవరాలు పవిత్ర గారు. సారాయి సూరన్న మనవరాలు పవిత్ర గారు. వారి చేతుల మీదుగా శివమారుతి భజన మండలి పుచ్చకాయల, శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి కోటకొండ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. 1000 రూపాయలు. కోటకొండ వారికి. తొమ్మిదో బహుమతి శ్రీ సాయి సరస్వతి భజన మండలి లక్ష్మీపల్లి వారికి, శ్రీ రాజా మాతాంగి ప్రొద్దుటూరు భజన మండలి వారికి, వీరికి ఇద్దరు కూడా సమానమైనటువంటి మార్కులు రావడం జరిగింది. 113 మార్కులు. 3000 రూపాయలు, 2000 రూపాయలు కలిపి 5000 రూపాయలు వీరిద్దరు సమానంగా పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రొద్దుటూరు వారు, రాజా మాతాంగి భజన మండలి ప్రొద్దుటూరు వారు, సాయి సరస్వతి భజన మండలి లక్ష్మీపల్లి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎనిమిదో బహుమతి చిన్నవుల్తి వెంకటేష్ గారు, సన్ ఆఫ్ చిన్నవుల్తి గోవింద్ గారు. తొమ్మిదో బహుమతి 2000 రూపాయలు గొల్ల రాముడు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గొల్ల రాముడు గారు, చిన్నవుల్తి వెంకటేష్, సన్ ఆఫ్ చిన్నవుల్తి గోవింద్, వారిద్దరు దాతలు స్టేజ్ పైకి వస్తే వారికి సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఉంటుంది.
కావచ్చలే.
3, 2, 5,000.
ఫస్ట్ బాగా పెట్టు.
ఇద్దరు కూడా ఎనిమిదో బహుమతి, తొమ్మిదో బహుమతి దాతలకు సన్మానం సర్పంచ్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఒకరు గట్టిగా చప్పట్లు స్వామి. ధగధగా మెరుస్తున్న శాలువాలతో సన్మానం చేస్తున్న సర్పంచ్ గారికి అభినందనలు. శాలువాలు అద్భుతంగా ఉన్నాయి. మన గ్రామం శాలువాలు బయటికి పోయినా తెలుసుకోవచ్చు. అలాగే వీరు ప్రొద్దుటూరు మాతా భజన మండలి వారికి, సాయి సరస్వతి భజన మండలి వారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్యంపల్లెను ప్రొద్దుటూరు శ్రీ మాతా భజన మండలి, శ్రీ రాజా మాతాంగి భజన మండలి వారు, ప్రొద్దుటూరు వారు, మీ ఇద్దరు సమానంగా పంచుకోవాలి. 5,000 రూపాయల్లో తలా 2.5. ఓకే. లక్ష్యంపల్లి. మీరు రాజా మాతాంగి భజన మండలి ప్రొద్దుటూరు వాళ్ళకి ఇవ్వాలా? గుర్తుపెట్టుకో. అలాగే ఏడో బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి అలిగేర వారికి 114 మార్కులతో 4,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. అలిగేర వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏడో బహుమతి దాత గడ్డం కేశవరెడ్డి గారు, సన్ ఆఫ్ నారాయణ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గడ్డం కేశవరెడ్డి గారు, వారికి సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. గట్టిగా చప్పట్లు స్వామి. భజన మండలి, శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి అలిగేర వారు. తీసుకోండి మీరు. తిమ్మయ్య స్వామి తీసుకోండి, తీసుకోండి. గుర్తుపెట్టుకో అంతే. అలిగేర.
అలాగే శ్రీ ఆరో బహుమతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భజన మండలి లక్కసాగరం 114.5 మార్కులతో 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాత, ఆరో బహుమతి దాత గూడెంపాటి వెంకటేశ్వర గారు, సన్ ఆఫ్ పెద్ద సుంకన్న గారు, ఈఎక్స్ సర్పంచ్, 5,000 రూపాయలు వారికి సన్మానం, సర్పంచ్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. చప్పట్లు స్వామి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భజన మండలి లక్కసాగరం వారు. లక్కసాగరం. అలాగే ఐదో బహుమతి దాత 6,000 రూపాయలు గొల్ల శీలబోయిన రంగన్న గారు, సన్ ఆఫ్ సంజన్న 3,000 రూపాయలు. ఉప్పల నడిపి రంగన్న సన్ ఆఫ్ తిరుపతి గారు 3,000 రూపాయలు. ఇద్దరు దాతలు కూడా స్టేజ్ పైకి రావాలి. గొల్ల శీలబోయిన రంగన్న గారు, ఉప్పల నడిపి రంగన్న గారు, వీరిద్దరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిద్దరు కలిసి ఐదో బహుమతి 6,000 రూపాయలు అందజేశారు. ఇద్దరు కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు సర్పంచ్ గారు. ఐదో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భజన మండలి శంకరాపురం వారు. వీరికి 115.5 మార్కులతో 6,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. శంకరాపురం వారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు. 6,000. అలాగే నాలుగో బహుమతి, మూడో బహుమతి, రెండో బహుమతి, ఈ మూడు కూడా ముగ్గురు పంచుకోవాల్సి ఉంది. రెండో బహుమతి దాత ద్రోణాచలం రైస్ మిల్ రఫీ సన్ ఆఫ్ హుసేన్ పీరా సర్వన్ల 20,000 రూపాయలు. బుల్లేని లక్ష్మీస్వామి సన్ ఆఫ్ వెంకట్రాముడు 5,000 రూపాయలు. మూడో బహుమతి దాత బండపల్లి వెంకటేశ గారు సన్ ఆఫ్ నడిపి లక్ష్మణ గారు 10,000 రూపాయలు. అలాగే ఉప్పల రంగన్న గారు సన్ ఆఫ్ వెంకన్న 5,000 రూపాయలు. నాలుగో బహుమతి 10,000 రూపాయలు కునిగిరి నాగేంద్ర గారు son of Bhimireddy, documents writer Pattikonda 10,000 రూపాయలు అందజేశారు. ముగ్గురు దాతలు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మూడు బహుమతులు కైవసం చేసుకున్న భజన బృందాలు శ్రీ మూల పెద్దమ్మ భజన మండలి ఉయ్యాలవాడ 116 మార్కులు, శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె 116 మార్కులు, శ్రీ లక్ష్మీనరసింహ భజన మండలి గుర్రంపాడు వారికి 116 మార్కులు. మొత్తం 50,000 రూపాయలు ఈ మూడు బృందాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉయ్యాలవాడ, కందికాయపల్లె, గుర్రంపాడు వారు స్టేజ్ పైకి రావాలి.
గుర్రంపాడు ముగ్గురికి 50,000.
వీరి సన్మానం. రెండో బహుమతి పెట్టిన వారికి సన్మానము ద్రోణాచలం రైస్ మిల్ రఫీ గారు వారికి సన్మానం. అలాగే బుల్లిని లక్ష్మీస్వామి గారికి కూడా ఇద్దరికి సర్పంచ్ గారి చేతుల మీద సన్మానం. మూడో బహుమతి బొండపల్లి వెంకటేశు సన్ ఆఫ్ నడిపి లక్ష్మణ గారు, ఉప్పర రంగన్న గారు సన్ ఆఫ్ వెంకన్న గారు, కునిగిరి నాగేంద్ర గారు భీమిరెడ్డి సన్ ఆఫ్. కాబట్టి వీళ్ళందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. కునిగిరి నాగేంద్ర సన్ ఆఫ్ భీమిరెడ్డి గారు, డాక్యుమెంట్ రైటర్ పత్తికొండ. సార్, ఐదు మంది దాతలు ఉన్నారు, నలుగురే ఉన్నారు, ఇంకెవరన్నా ఉన్నారా? సరే. గట్టిగా చప్పట్లు స్వామి. దాతల్ని ఎంకరేజ్ చేయండి. ఓకే, ధన్యవాదాలు. గ్రామం తరపున, మా భజన మండలి తరపున కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. బహుమతి గెలుపొందిన భజన బృందాలు ఉయ్యాలవాడ, కందికాయపల్లి, గుర్రంపాడు వారు ముగ్గురు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఉయ్యాలవాడ, కందికాయపల్లి, గుర్రంపాడు వారు. నువ్వు తీసుకో స్వామి. అయ్యా, పేరు రాసుకుంటే అయిపోయింది. మూడు.
ఎవరు తీసుకున్న సాక్ష్యం ఉందిలే ఈడ. ఈడ సాక్ష్యం ఉండాలి, ఎవరు తీసుకున్నా యాడికి పోతాడు?
అయిపోయా. మూల పెద్దమ్మ భజన మండలి ఉయ్యాలవాడ, శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె, శ్రీ లక్ష్మీనరసింహస్వామి భజన మండలి గుర్రంపాడు వారు. మొత్తం 50,000 రూపాయలు. ఆ 50,000 ఉన్నాయి ఎంచుకోండి అంతే. అది మీకు తెలిసిపోతుంది.
ఓ, ఎవరు పోతుంది ఆటో? ఏ సైడ్ అన్నా, మీరు సైడ్ రావాలి. తీసుకున్న వాళ్ళు సైడ్ వస్తే కానొచ్చారు లెక్కలు. ఇక్కడ ఎవరు తీసుకున్నా అర్థమవుతుంది.
చప్పట్లు స్వామి. ఓకే, ఈరోజు భజన పోటీల్లో మొట్టమొదటి స్థానం గెలుపొందిన భజన బృందం శ్రీ మారుతి భజన మండలి చట్నేపల్లి వారు. శ్రీ మారుతి భజన మండలి చట్నేపల్లి వారు 117 మార్కులతో అర్ధతులం బంగారు కైవసం చేసుకున్నారు. వారికి అర్ధతులం బంగారు K Prasad Achari, son of Ramachandraiah Achari, Dinesh jewellers Pattikonda, Talari Ramachandra, son of Talari Lingappa గారు దాతలు.
చిట్టేపల్లె, చిట్టేపల్లె.
వారిద్దరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. భగవంతుని మెడలో నుంచి మీ మెడలోకి వస్తుంది. భగవంతుడు మీకు ఆశీర్వదించారు. దాన్ని మాత్రం అమ్ముకోకుండా కూడా ఏదో దేవునికి చూపించుకుంటే మీరు చాలా బాగుంటుంది. ఓకే, చప్పట్లు స్వామి గట్టిగా ఒకసారి.
సైడ్, సైడ్, సైడ్ వాండి.
బా, అందరం మంది దిగుదాం పండు సార్ అట్ట.
మీరు పోయి నిలబడుకోపండి.
ఏయ్, మళ్ళా మలుసు. గుత్తారేస్. పెట్టిన కోట. గుత్తారేస్ అంటే మరి? పెట్టిన కోట.
ఇంతటితో ఈ కార్యక్రమం పరిసమాప్తం.
సార్.
అలాగే జర జడ్జెస్ కూడా, జడ్జెస్ సార్ గారు ఎక్కడున్నా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మన గ్రామ సర్పంచ్ వారి చేతుల మీదుగా మీకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. సత్యన్న సార్ గారు అలాగే సోమాన యాదవ్ సార్ గారు కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం.
చెప్తున్నా సార్, నిన్ను మర్చిపోతావా? లేదు లేదు.